హాయ్, ఈరోజు కాలర్ నెక్ బ్లౌజ్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ఫోల్డింగ్ వైపు, మన వైపు ఫోల్డింగ్ పెట్టుకుంటాం కదా, ఆ వైపే మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఫార్టీ సైజు బ్లౌజ్ కాబట్టి పది ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఖర్చుల కోసం ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ ఎనిమిది ఇంచులు పెట్టాలి. ఎనిమిది ఇంచులు ఖచ్చితంగా ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలి. ఫార్టీ సైజ్ బ్లౌజ్ వారికి ఎవరికైనా ఎనిమిది ఇంచులు పెట్టాలి. ఇప్పుడు స్కేల్ డ్రా చేసుకోవాలి. తర్వాత స్కేల్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ డౌను ఏడు ఏడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ డౌన్ ఏడున్నర ఇంచులు పెట్టాలి. తర్వాత లోపలికి వైపు ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇటు ఏడున్నర పెట్టుకోవాలి. అక్కడే మన వైపుకి ఏడున్నర, ఆర్మ్ రౌండ్ డౌన్ వైపు ఏడున్నర, అంటే మనకి క్రాస్గా లైన్ వస్తుంది. ఇది లోపల వైపు తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి పట్టినట్టు ఉండకుండా కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. కాలర్ నెక్ కదా, ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ డ్రా చేసేసుకోవాలి. వీడియో చాలా స్లోగా చూపిస్తున్నాను అర్థమయ్యేలాగా. ఒకటిన్నర ఇంచులు ఆర్మ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచులు పెట్టాలి. ఒక హాఫ్ ఇంచ్ వీడియోలో చూస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పొడిగించాలి. ఇప్పుడు పొడిగించిన దాన్ని స్కేల్ డ్రా చేసి ముందుగా లైన్ తీసుకున్న దానికి కలిపేయాలి. వీడియోలో చూస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు తిప్పుకుని బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ బ్యాక్ పార్ట్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఓపెన్స్ వైపు జాయింట్ పీస్ ఉన్న వైపే పెట్టాలి. ఒక టూ ఇంచెస్ తగ్గించేయాలి క్రాస్ బెల్ట్ల కోసం. టూ ఇంచెస్ తగ్గించిన తర్వాత చుట్టూ మార్క్ గీసేసుకోవాలి. యాజ్ టీజ్ ఎట్లా ఉందో సేమ్ ఫ్రంట్ పార్ట్కి మొత్తం చుట్టూ మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పై వైపున మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మూడు ఇంచుల దగ్గర లేదా మూడు పావు మూడు ఇంచుల దగ్గర పెట్టుకోవాలి. మూడు ఇంచుల దగ్గర పెడుతున్నా. ఇప్పుడు ఒక స్కేల్ డ్రా చేసుకోవాలి, ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ వైపు కూడా కొంచెం మార్కింగ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల ఇక్కడ మనకి జాయింట్ కలపడానికి ఈజీ అవుతుంది. ఆ చంక దగ్గర లోతు తీసుకోవాలి, నార్మల్ బ్లౌజ్కి తీసుకున్నట్లు లోతు తీసేసుకోవడమే. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత కింద కింద భాగంన క్రాస్ బెల్ట్లకి తీస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా అట్లాగనే తీసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచు హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, అట్లాగనే ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచు ఒక మార్కింగు. ఇప్పుడు క్రాస్గా డ్రా చేసేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఒక ఫోల్డింగ్ మళ్ళీ చేసుకుని జాయింట్ పీస్ మన వైపు ఉండి ఓపెన్స్ మన ఎదురుగానే పెట్టుకుని మీ ఆది బ్లౌజ్ హ్యాండ్స్ ఎట్లా తీసుకుంటామో అట్లానే ఆది బ్లౌజ్ హ్యాండ్స్ తీసుకోవాలి. ఒక వన్ ఇంచ్ స్కేల్ డ్రా చేసుకోవాలి, ఇది కుట్ల కోసం. ఇప్పుడు స్కేల్ డ్రా చేసుకున్న గీత పైన ఆది బ్లౌజ్ అడ్జస్ట్ బెండ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ వేలు పెట్టుకుని మార్కింగ్ చేసుకుంటున్నా. ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని క్రాస్గా ఒక హ్యాండ్ షేప్ తీసుకోవాలి. మనకి హ్యాండ్ సరిపోదు కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచులు నేను ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకుంటున్నా కొంచెం. అక్కడ మనకి జాయింట్ పీసులు అనేవి పడతాయి. చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల గుర్తుంటుంది. క్రాస్ బెల్ట్లు తీసుకుందాం. ఒక పది ఇంచుల దగ్గర మూడు ఇంచుల దగ్గర పొడవు, పది ఇంచుల వెడల్పు తీసుకుని కటింగ్ చేసుకోవాలి. మూడు ఇంచుల పొడవు, మధ్యలో రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒక రెండున్నర ఇంచులు లేదా రెండు ఇంచులు మార్కింగ్ చేసుకుని క్రాస్గా డ్రా చేసుకుని ఒక షేప్ బెల్ట్ అనేది నార్మల్ బ్లౌజ్కి తీసుకున్నట్లే ఇది కూడా తీసేసుకోవాలి.
రెడీ అయిపోయింది shape belt, front part, hands, back part. Collar cutting అనేది చేసుకుందాం. పదమూడు ఇంచులు వెడల్పు, పొడవు ఆరు ఇంచులు తీసుకుని ఓపెన్స్ ఏమో మన ఎదురుగా జాయింట్ పీస్ మన వైపు పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని పై వైపున బాక్స్ డ్రా ఉంది కదా, ఆ జాయింట్ పీస్ వైపు ఒక బాక్స్ డ్రా ఉంది కాబట్టి ఆ సేమ్ ఎట్లా ఉందో సేమ్ యాస్టీజ్ బాక్స్ డ్రా చేసేసుకోవాలి. బాక్స్ డ్రా చేసుకుని ఏడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని మూడు ఇంచులు పొడవు చేసుకుని వెడల్పు ఏడున్నర ఇంచులు, పొడవు మూడు ఇంచులు పెట్టుకుని మళ్ళీ ఒక బాక్స్ డ్రా చేయాలి. మధ్యలో ఒకటిన్నర ఇంచులు, ఇక్కడ ఒకటి పావు ఇంచుల దగ్గర పెట్టి ఒక స్కేల్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో ఒక షేప్ తీసుకోవాలి ఈ బాక్స్లోనే. తర్వాత ఒకటిన్నర ఒకటి వన్ ఇంచు వన్ ఇంచు చుట్టూ వన్ ఇంచు వన్ ఇంచు పొడిగించుకుంటూ వెళ్ళాలి. వన్ ఇంచు మార్క్ చేసుకున్నది ఒక షేప్ డ్రా చేసేసుకుని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్ట్ని కటింగ్ చేసుకోవాలి. బకరం ఉన్న బకరం మీదైనా కటింగ్ చేసుకోవచ్చు. ఇది కాలర్ అన్నమాట.